హాయ్ ఫ్రెండ్స్, హలో, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే పైడితల్లమ్మ పండగ కోసం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అదైతే నేను ఆ రోజైతే మార్కెట్కి వెళ్తున్నాం అమ్మ నేను. ఫస్ట్ నుంచి అమ్మతో చిన్నప్పటి నుంచి నాకు మార్కెట్కి వెళ్ళడం అలవాటు అండి. సో అమ్మతో వెళ్తాను. ఇదైతే రిటర్న్ వచ్చేసాం షాపింగ్ అది చేసుకొని. చాలా ఎండగా ఉంది, పైగా రష్గా కూడా ఉంది. పైడితల్లమ్మ పండగ కదా స్టార్ట్ అయిపోయింది. మార్కెట్ అస్సలు ఏం ఖాళీ లేదు. ఈలోగా పిల్లలకి భోజనం టైం అయిపోయింది. నేనైతే ఇగోండి ఆ రోజు మటన్ కర్రీ చేసాము. నేనైతే ఇగోండి పిల్లలకి భోజనం పెడతాను. మా చిన్నోడు ఎప్పుడు తిండు, కానీ ఆడికి నచ్చి స్పైసీగా ఉందని కావాలి కావాలని అడిగితే తినిపిస్తున్నాను. నాలుగు ముద్దలు తిని మళ్ళీ వదిలేసాడు ఆడైతే. ఈ అబ్బాయి అయితే మా చిన్నన్నయ్య వాళ్ళ కొడుకు అండి. ఫస్ట్ అయితే బాగుంది, తిన్నాడు. తర్వాత అగోండి వాటర్ తాగుతున్నాడు. వాళ్ళ అమ్మ పాపం అక్కడ పెట్టుకొని కూర్చున్నా ఇదే తింటాను అన్నాడు. మళ్ళీ అది స్పైసీగా తగిలి వద్దనేసాడు. తర్వాత ఇగోండి అమ్మ అయితే పెద్దదానికి తినిపిస్తుంది. ఎప్పుడు వెళ్ళినా కూడా ఇక్కడికి వచ్చినా కూడా అమ్మ పెద్ద ఎప్పుడు అమ్మతోనే తినిపిస్తూ ఉంటుంది. అమ్మ పెడితేనే తింటుంది అది. ఇంక అలవాటు అయిపోయింది. అక్కడికి వెళ్ళినా కూడా అమ్మనే తినిపించమని అడుగుతుంది. తర్వాత ఇగోండి కొన్ని వేషాలు అయితే వచ్చాయి ఇంటి దగ్గర వరకు. అవైతే మా ఎదురింట్లో వాళ్ళ ఇంటికి వెళ్ళాయి. డాన్స్ వేస్తున్నారు చూసారా. వాళ్ళు అమ్మవారికి మొక్కుకుంటారటండి. మొక్కుకొని అలా వేషాలు వేసుకొని ఇంటి ఇంటికి తిరుగుతారంట తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి. మేమైతే దూరం నుంచి ఎంజాయ్ చేసామండి. ఇంకా ముగ్గురు వేషాలు కూడా వచ్చారు అగోండి. అవి కూడా మేము దూరం నుంచే వీడియో అయితే తీసాము. పైడితల్లమ్మ వారి పండగకి అయితే చాలా వేషాలు కూడా వేసుకొని వస్తారు అందరూ కూడా. ఈ పండగ అయితే చాలా బాగుంటుందండి. అందరి ఇళ్ళకి చుట్టాలు వస్తారు అక్కడెక్కడి నుంచి. ఈ పండగ అయితే విజయనగరంకి అయితే చాలా ప్రత్యేకమైన పండగ అండి. అమ్మవారి పండగ తెలుసు కదా, పైడితల్లమ్మ వారి పండగ అయితే చాలా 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 సత్యమైన తల్లి కూడా ఈవిడ. అందరూ ఘట్టాలు అవి మొక్కుకుంటారండి. అనుకున్నవన్నీ జరిగితే కూడా జరుగుతాయి కూడా ఇవి. తర్వాత రోజు మేమైతే ఇదిగోండి బంగాళదుంప వేపుడు చేసాము. తర్వాత అమ్మ అయితే సాంబార్ చేస్తున్నారు. ఇదైతే బీరకాయ కూర కూడా బీరకాయ ఫ్రైకి అయితే రెడీ చేసుకున్నాము. అదైతే ఫ్రై చేస్తున్నాము.
ఇగోండి సాంబార్కి ముక్కలు కూడా అవన్నీ కట్ చేసేసుకొని పెట్టేసుకున్నారు. ఈలోగా ఇగోండి మా పెద్దది జడాయించుకుంటుంది, మా చిన్నదిన ఈవిడ. ఈవిడైతే మంచి మోడల్స్ జడలు అవి వేస్తారు ఎప్పుడు ఎప్పుడు వెళ్ళినా కూడా మా పెద్దది వాళ్ళ అత్తతో వేయించుకుంటుంది జడలు అవి. ఈ ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా ఆవిడే వేస్తారండి. ఈలోగా ఇగోండి మా చిన్నది స్నానం చేసి రెడీ అయిపోతుంది, పండగ స్టార్ట్ అవుతుంది కదా అందుకనే రెడీ అయిపోతుంది. ఈలోగా అమ్మ అయితే పూజ సామాన్లు అవన్నీ క్లీన్ చేసుకొని తోముకొని పెట్టుకున్నారు. ఇదిగోండి ఇలాగా కొబ్బరికాయలు అరటిపళ్ళు వస్తే కిందకి దిగింది అమ్మ అయితే. వీళ్ళకి వస్తాయండి ఆ లైన్లోని కొన్ని కొన్ని వెజిటబుల్స్ అవి కూడా వస్తాయి ఉదయాన్న, పువ్వులు కూడా వస్తాయి వీళ్ళకైతే. తర్వాత ఇది మేము మండే అయితే మార్కెట్కి వెళ్తున్నాము, ఎందుకంటే అమ్మ ములవాకు అవి తీసుకోవాలన్నది. వాటి కోసమైతే మేము మార్కెట్కి మళ్ళీ వెళ్తున్నాము ఆ రోజు. అప్పటికే మార్కెట్ అంతా రష్ అయిపోయిందండి, చాలా రష్గా ఉంది. తర్వాత ఇగోండి ఇదైతే విజయనగరం గంటస్థాము. నేనైతే ఇది ఒక్కటి తీయగలిగాను, ఎందుకంటే అంత రష్గా ఉంది, అసలు నేను వీడియో తీయడానికి కూడా ఎక్కడా లేదు. ఇగోండి తర్వాత అమ్మ ఈవినింగ్ అయితే కట్టాలు అన్నీ క్లీన్ చేసి రెడీ చేస్తుందండి, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ అవ్వదు కదా అనేసి ఆ నైటే ప్రిపేర్ చేసుకుంటున్నారు. వాటికి పసుపు కుంకుమలు అన్నీ కూడా పెడుతున్నారు. అమ్మ అయితే మొక్కుకున్నారండి, ఆవిడ ప్రతి సంవత్సరం ఆవిడ ఘట్టం పట్టుకుంటానని మొక్కుకుందాము. అమ్మ అయితే ప్రతి సంవత్సరం పట్టుకుంటారు ఓపిక దేవుడు ఇచ్చినంత వరకును. మాకైతే ఒంట్లో బాగోకపోయినా ఏదైనా సరే మా కోసం కూడా మొక్కుకుంటారు అమ్మ. మేము కూడా అమ్మ మొక్కుకున్న తర్వాత ఘట్టాలు అయితే పట్టుకుంటాము. ఇదైతే మండే ట్వెల్వ్ తర్వాత నుంచి గుళ్ళకి రెడీ అవుతామండి, ఎందుకంటే మళ్ళీ చాలా రష్ అయిపోతారు జనం. అందుకని ట్వెల్వ్ తర్వాత స్నానం చేసి ఘట్టాలు అవి రెడీ చేసుకొని అవన్నీ చేసుకొని గుడి దగ్గరికి వెళ్ళిపోతాము. ఎందుకంటే చాలా రష్గా ఉంటుంది, లైన్ కూడా ఖాళీ ఉండదు. ఇంతకుముందు అయితే విఐపి పాస్లు ఉండేవండి, ఇప్పుడు ఏం లేవు. ఇప్పుడంతా అందరూ ఒకటే డైరెక్ట్గా పంపించేస్తున్నారు, దానివల్ల ఇబ్బంది అయిపోతుంది. అక్కడ గుడి ముందు కూడా ఘట్టాలు ఇస్తారండి. ఒకవేళ గుడిలోకి వెళ్ళలేని వాళ్ళు, ఇబ్బందిగా ఇదైన వాళ్ళకి పైనే గుడి ఎదురుగుంటానే ఘటాలు పెద్దవి పెడతారు. అక్కడ ఈ ఘటాలు అవి ఇచ్చేయచ్చు అమ్మవారికి. గుడిలోకి వెళ్ళలేము అంత రష్గా ఉంది అనుకుంటే మాత్రం అక్కడ ఇచ్చేయచ్చు. తర్వాత ఉయ్యాల కంబాలు ఇవన్నీ జరుగుతాయండి. అప్పుడు కూడా ఇప్పుడు ఆ వీలు పడని వాళ్ళందరూ అప్పుడు ఘట్టాలు పట్టుకొని వెళ్తారు.
అమ్మ అయితే ఇగోండి పసుపు కుంకుమ అవన్నీ పెట్టేస్తుంది వీటికి. ఎర్లీ మార్నింగ్ మళ్ళీ వంటలు కూడా చేస్తుందండి అమ్మ. వంటలు అదే అమ్మవారికి నైవేద్యం అది పెట్టాలి కదా, వాటి కోసం కూడా ప్రిపేర్ చేస్తుంది. ఇంకా నిద్ర ఏమి ఉండదండి ఆ నైట్ అంతా, ఇంకా తెలివేసి ఉండాల్సిందే. ఎందుకంటే అందరూ ఆ నైట్ టైమే వెళ్తారు గుళ్ళకైతే. ఈసారి మా కోసం కూడా ఘటం మొక్కుందండి. లాస్ట్ టైం నాకు ఒంట్లో బాగాలేదనేసి. ఓ నేను కూడా ఘటం పట్టుకున్నాను ఈ సంవత్సరం. ఈ అమ్మవారి పండగకి సినిమాలు అవి కూడా తిరుగుతాయండి. ఆ సినిమాలు అవి తిరిగినప్పుడు కూడా చాలా జనం రష్ రష్ అయిపోతుంది. అస్సలు ఖాళీ ఉండదు, చూడడానికి కూడా వీలుండదు. ఎక్కడెక్కడి నుంచి వస్తారు జనం అంతా అమ్మవారిని చూడడానికని. పైడితల్లమ్మవారి పండగది. అతను ఎక్కే పూజారి గారు ఎక్కే సిరిమాను చెట్టు అయితే కోరుకుంటారంటండి అమ్మవారు. అక్కడ ఆ ఊర్లో అక్కడ ఉంది అని చెప్తే ఆ పూజారి గారు వెళ్ళి అది చూస్తారంటండి. అక్కడ చెట్టు ఉంటుంది. అలా అమ్మవారు కల్లోకి వచ్చి కోరుకుంటుందంట అక్కడ సిరిమాను చెట్టు ఉంది అనేసి. తర్వాత ఇగోండి ఎర్లీ మార్నింగ్ అయిపోయింది, మేమైతే రెడీ అయిపోతున్నాము. ఇగోండి ఒకవైపు పప్పు అన్నం పెట్టారు, ఇవైతే పొంగు బూరెలు చేస్తున్నారు. తర్వాత ఇగోండి ములవాకును తెల్లగపిండి కూర అయితే చేయాలి, దానికోసం కూడా రెడీ చేస్తాము. ఈలోగా అమ్మ దీపాలు అవి రెడీ చేస్తున్నారు. ఇవైతే ఇగోండి ఇవైతే వేస్తున్నాము పొంగు బూరెలు అండి ఇవైతే. తర్వాత ఇగోండి అమ్మవారికి ఇలా అయితే రెడీ చేశారు అమ్మ. ఘటాలో పెట్టి ఇలా దీపం అది పెడతారు. ఇదిగోండి నైవేద్యాలు అన్నీ ఇలా పెడతారు అమ్మవారికి. ఇలా క ఇలా కలసంలా కూడా పెడతారు, దాంట్లోని వేపాకులు అన్నీ పెట్టేసి. నేనైతే నేను పట్టుకోవాల్సిన ఘట్టానికి అయితే దీపం పెట్టేసుకున్నాను నేను. ఈలోగా సాంబ్రాణి పొగకి వాటికి కూడా రెడీ చేస్తామండి మేము. అప్పుడు early morning one o'clock అలా అవుతుంది.
ఈసారి అయితే మా అన్నయ్యకు కూడా లాస్ట్ టైం ఒంట్లో బాగాలేదండి, తన కోసం కూడా మొక్కుకున్నారు అమ్మ ఘటం పట్టుకుంటాడు అనేసి. సో ఈసారి మా చిన్నన్నయ్య నేను అయితే ఘటం పట్టుకున్నాము. అమ్మవారు నిజంగా సత్యమైన తల్లండి, ఏదనుకుంటే అది జరుగుతుంది.
దీపం అది పెట్టేసుకున్నామండి.
ఇంకా గుడికి బయలుదేరడమే. ఇంకోటి సాంబ్రాణి పొగ కూడా అయిపోయింది, అది కూడా ధూపం వేసేసి అమ్మవారి గుడి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి చాలా దగ్గర అండి అది.
అమ్మవారికి ధూపం దీపం అన్నీ చూపించి.
ఇంకా ఘటం పట్టుకొని గుడికి బయలుదేరడమే. వీళ్ళకి చాలా దగ్గరేనండి గుడి అయితే. ఇగోండి మేమైతే ఇలా వెళ్తున్నాము. ఇగోండి అదే గుడి అమ్మవారిది. చాలా రష్గా ఉందండి గుడి దగ్గర అయితే ఎర్లీ మార్నింగ్. ఇంకోండి అమ్మవారి టెంపుల్ అదే మెయిన్ రోడ్లో ఉంది. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటికి చాలా దగ్గర. ఇగోండి ఇక్కడ బయట ఇలా లోనికి వెళ్ళలేని లోనికి ఇలా పెడతారు ఘటాలు అయితే, ఇక్కడ ఇచ్చేయచ్చు, సమర్పించవచ్చు అమ్మవారికి. మేమైతే ఈ జనం చూసి ఇంక అక్కడే ఇచ్చేసామండి. ఇగోండి ఆ టైంలోనే పూల వేషాలు అన్నీ వస్తున్నాయి. సో ఇవి కొన్ని వస్తాయండి, కొన్ని కొన్ని గ్రూపులు ఒక్కొక్క వీధి నుంచి వస్తాయి. సో అంతా నైట్ టైమే జరుగుతుంది జాతర అంతా. ఉండి అమ్మవారికి అయితే నీట్గా పువ్వులతో వాటితోని అలంకరించారు. ఇదైతే ఉయ్యాల్లోనే పెట్టారండి, రెండు ఘటాలు లాంటివి, ఉయ్యాల కంబాలు అంటారు, అలాగే దానికే పెడతారు అవి. ఈలోగా ఇంటికి వచ్చి మళ్ళీ అమ్మ దీపాలు అవి పెట్టేసుకుంది. అప్పటికి ఇగోండి టూ ఓ త్రీ అవుతుంది ఎర్లీ మార్నింగ్. తర్వాత మార్నింగ్ అయితే ఇంకా చాలా పనులు ఉన్నాయి కదా అనేసి బయట నుంచి టిఫిన్ తెప్పించేసుకున్నాము. ఇంకా టిఫిన్లు కూడా చేసేస్తే ఇంకా పనులు ఉన్నాయండి, అందుకనేసే ఎర్లీ మార్నింగ్ టిఫిన్ అయితే తెప్పించేసుకున్నాము. ఇడ్లీ తెప్పించుకున్నాము, వడలు, దోశ అన్నీ తీసుకొచ్చారు. అయితే డిష్లోకి తీసేసుకుంటున్నాం, ఎందుకంటే కవర్లో పెడితే పేపర్స్ అంటిపోతాయని సపరేట్ చేస్తాం. ఈలోగా ఇగోండి మా వాళ్ళు అందరూ వస్తారని మా పిల్లలు రెడీ అయిపోతున్నారు. ఒకరికొకరు చాలా ఇష్టం అండి పిల్లలకి, ఇలాంటప్పుడు కలుస్తారు కదా, ఎగ్జైట్గా ఫీల్ అయిపోతారు. మిగతా రోజులన్నీ అవ్వదు కదా.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇలాగ వచ్చాం ఫ్రెండ్స్.
ఈలోగా ఇగోండి మా పెద్ద వదిన వాళ్ళందరూ వచ్చేసారు.
మేము బయట పండగకి వచ్చాం ఫ్రెండ్స్. ఇలా బిర్యానీ తింటున్నాం ఫ్రెండ్స్.
మేమైతే ఇగోండి ఫుడ్ సర్వింగ్ చేస్తాం అందరికి, ఒక్కొక్కరికి.
తినకపోతే మా అందరూ కొడేస్తారు ఫ్రెండ్స్.
ఫస్ట్ పిల్లలకి పెట్టేస్తాము. ఆ రోజైతే చికెన్ చేసాము, మటన్ చేసాము,
అన్ని ప్యాకెట్లు ఉంటాయి.
చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ అని చెప్పు.
గారెలు, బూరెలు, రైస్ చేసాము, సాంబార్ చేసాము.
మూతలు తీస్తే అవన్నీ
బిర్యానీది గ్రేవీ
తర్వాత ఇగోండి తర్వాత మొక్క దమ్ బిర్యానీ మాత్రం పైనుంచి ఆర్డర్ పెట్టుకొని తీసుకొచ్చామండి.
పైన మీ దగ్గరే ఉన్నాయి, మీ దగ్గరే ఉన్నాయి, మీ కాలు కింద ఉన్నాయి బాక్స్.
తగినవన్నీ అయితే ఇంట్లో చేసేసాము ఈసారి.
కొత్తగా హాయ్ చెప్పు.
హాయ్.
సో ఇగోండి ఈ అబ్బాయి మా పెద్దన్నయ్య వాళ్ళ పెద్దోడు, మా పెద్దొదిన చిన్నొదిన వాళ్ళు.
ఇది అవసరం కదమ్మా.
వీడు మా పెద్దన్నయ్య వాళ్ళ పెద్దోడండి. ఇగోండి ఇతను మా గోపన్నయ్య. ఇగోండి మా చిన్నోడు. వీడు
పండగ ఫ్రెండ్స్, ఇది చికెన్ ఫ్రై ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, లోపల మసాలా వేస్తారు ఫ్రెండ్స్.
ఈ ఫుడ్ని ఆస్వాదిస్తున్నాడండి. ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఫోన్లో అయితే.
మీకు నేనైతే మసాలాతో పెరుగన్నం వేసుకున్నాను ఫ్రెండ్స్. చికెన్ చికెన్ ఇలాంటి కర్రీ ఎప్పుడు తినలేదు అనుకుంటున్నాను, చాలా సార్లు తిన్నాను.
మా వదినైతే గారి కూడా తినరా అని చూపిస్తుంది.
సరే బాయ్.
ఇదిగోండి మేమందరం అయితే మగవాళ్ళకి అందరికీ పెట్టేస్తాం, పిల్లలకి కూడా అయిపోయింది. మేమైతే ఇగోండి ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇలాగే కూర్చొని అందరూ కింద పెట్టేసుకుని తింటాము. ఇంకా పండక్కి రాని వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఈసారి అయితే రాలేదు, ఊర్లో వెళ్ళిపోయి ఉన్నారు. ఈ సంవత్సరంకి మేమే. తర్వాత ఈవినింగ్ అంతా అయిపోయింది. చాలా పెద్ద వర్షం అండి ఆ రోజైతే.
బాయ్.
ఇంకా భోజనాలు అయితే వర్షం తగ్గట్లేదు కదా, ఈలోగా టైం కూడా అయిపోతుంది అనేసి అందరికీ బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నారు.
బాయ్ అత్త.
తినైతే మా పెద్దన్నయ్య వాళ్ళ పాప అండి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారని పిల్లలందరూ అలిగేశారు. ఇంకా మేము కూడా కిందకి దిగి సెండ్ ఆఫ్ చెప్దామని వెళ్ళిపోయాం. నెక్స్ట్ ఇది వెన్స్డే రోజు అండి. మార్నింగ్ అయితే ప్రసాదం బూరెలు అయితే చేసుకుంటున్నాము. నిన్నైతే మంగళవారం శనగపప్పు బూరెలు చేశారమ్మ. ఇంకా అవి కొంతమంది తినరు అనేసి ఇంకా ఈ వెన్స్డే అయితే ప్రసాదం బూరెలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము మార్నింగే. ఇంకా మేమే ఆ రోజు కూడా బయలుదేరిపోతామండి. ఇప్పుడు వెన్స్డే రోజు వచ్చేస్తాము ఇంటికి, వైజాగ్ బయలుదేరి వచ్చేస్తాము. సో మాది కూడా అయిపోయింది, ఫుడ్ అంతా ప్రిపేర్ చేసేసుకున్నామండి. ఈలోగా మేము బయలుదేరిపోతున్నాము. మా అటు నుంచి వచ్చినప్పుడు చాలా వర్షం పడిపోతుందండి. ఈసారి పైడితల్లమ్మ వారి పండగ ఇలా అయ్యింది. ప్రతి సంవత్సరం మాకు ఇలాగే హ్యాపీగా ఫ్యామిలీ మెంబర్స్ అవుతుంది. మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేస్తాం. సో.